ఓం శ్రీ గురుభ్యో నమః. నిద్రపోతున్న అదృష్టం మేల్కొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ఉందా? అయితే పవిత్రమైన ఈ ఐదు విగ్రహాలను ఇంట్లో పెట్టుకోండి. తాబేలు విగ్రహం చాలా మంచి చేస్తుంది. తాబేలు విగ్రహం విష్ణువుతో సమానం. అందువల్ల లక్ష్మీదేవి ఆశీర్వదిస్తుంది, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఏనుగు విగ్రహం ధనం లాంటిది. వెండి లేదా కాంస్య ఏనుగును ఇంట్లో ఉంచితే చెడు ఫలితాలు పోయి ఆనందం, ప్రశాంతత వస్తుంది. ఒంటె విగ్రహాన్ని ఇంట్లో ఉంచడం వల్ల కెరీర్లో మంచి ఫలితాలు వచ్చి విజయాలు వస్తాయి. గోవు విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే సానుకూల ఫలితాలు వచ్చి అదృష్టం కలుగుతుంది. హంస విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య తగవులు రావు. కాబట్టి ఈ ఐదు విగ్రహాలను ఇంట్లో ఉంచుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.
వాస్తుశాస్త్రం ప్రకారం ఈ సమాచారం అందించబడింది. నమ్మిన వాళ్ళు నమ్మండి, నమ్మితే ఒక లైక్ కొట్టండి.